హాయ్, నమస్తే. అసలు ఈ మనీ కాన్సెప్టు, ఈ కరెన్సీ కాన్సెప్ట్ కూడా మనం ఎట్లా వచ్చింది అనేది కూడా చూసుకునే ప్రయత్నం చేద్దాం. మనకు తెలుసు ఏంటంటే, ఫస్ట్ ఆది మానవుడు తను ప్రకృతి నుంచి ఫ్రీ సోర్స్, ఉచితంగా వచ్చేటువంటి ఆహార పదార్థాలని తినేవాడు. అంటే ఎక్కడా కొనుగోలు లేదు ఆయనకు, ఎక్కడా కూడా కొనుక్కోవడం అనేది లేదు. అంటే ఆయనకు ఆకలైనప్పుడు వేటాడి తిన్నాడు, ఆయనకు ఆకలైనప్పుడు ఫలమో పుష్పమో తెచ్చుకొని తిన్నాడు, తనకు అవసరం ఉన్నప్పుడు ఆ చెట్టు కొమ్మలో ఏదో తెచ్చుకొని కుటీరంలో నిర్మించుకున్నాడు, దాచుకున్నాడు, దినం రోజు కలుపుతూ వెళ్ళిపోయాడు. ఇది ఫస్ట్ స్టెప్. అంటే ఇక్కడ డబ్బు కాన్సెప్ట్ అనేది లేదు. ఇక్కడ డబ్బులు, రూపాయల కాన్సెప్ట్ లేదు. ఫస్ట్ స్టెప్లో ఆది మానవుడు ఫ్రీ సోర్స్ నుంచి జీవనం గడిపించాడు. ఆ తర్వాత ఎప్పుడైతే నాగరికతలో కొంచెం మార్పు వస్తుందో, సమూహాలు సంఘజీవనానికి వచ్చినప్పుడు పని విభజన ప్రారంభమైంది. అప్పుడు తన అవసరాల కోసం ప్రత్యామ్నాయంగా వస్తు మార్పిడి, ఇది రెండో స్టెప్లో ఏంటంటే వస్తు మార్పిడి విధానం వచ్చింది. దాన్ని బార్టర్ సిస్టమ్ అని అంటారు ఇంగ్లీష్లో. అంటే వస్తు మార్పిడి అంటే తన వద్ద ఉన్నటువంటి ఆ ధాన్యాన్ని, వడ్లను, పప్పు గింజలు ఏదైతే తన వద్ద ఉన్నటువంటి గింజలను ఇచ్చేసి తనకు కావలసిన కుండలు, రాతి పనిముట్లు ఇట్లా ఏదో ఒకటి కొనుగోలు చేసుకునేవాడు, ఎక్స్చేంజ్ చేసుకునేవాడు, అంతే. అంటే ఇక్కడ డబ్బు, ఇక్కడ కూడా రెండవ దశలో కూడా మనకు ఇక్కడ ద్రవ్యము, డబ్బులు, రూపాయలు, మనీ అనే ఏ కాన్సెప్టు లేదు. ఆ తర్వాత మూడవ దశలోకి వచ్చిన తర్వాత ఎప్పుడైతే ఇంకొంచెం నాగరికత అభివృద్ధి చెందిందో అప్పటికి మనకు ఈ రాతి యుగాల నుంచి మళ్ళీ లోహ యుగంకి వచ్చాం. ఇట్లా ఒక్కొక్కటి అభివృద్ధి చెందుతున్న క్రమం ప్రారంభమైంది. సంఘజీవనం నుంచి సమూహంలో నుంచి విశ్వాంతరాలకి, అంటే తన యొక్క ఊరు, తన గూడెము, ఈ ప్రాంతానికి కాకుండా ఇతర ప్రాంతాల గురించి రిలేషన్స్ మెయింటైన్ చేయడం, వలస వెళ్ళడం, సత్సంబంధాలు ఏర్పరచుకోవడం, ఇవన్నీ జరుగుతున్న తరుణంలో ఈ వస్తు మార్పు కూడా కొంచెం వస్తువుల యొక్క విలువ కట్టడం కూడా కొంత అభ్యంతరాలు, ఇబ్బందులు ఉండవంటే అప్పుడు మూడవ దశలో ప్రారంభమైంది ఈ రూపాయి కాన్సెప్టు, డబ్బు కాన్సెప్టు. అది ఏమిటంటే ఫస్ట్ రాతి బిళ్ళలను చూసాం మనం, తర్వాత తోలు బిళ్ళలను చూసాం, తోలు కరెన్సీ, తోలు రూపాయలను మనం చూసాం. ఆ తర్వాత రాగి, వెండి, సిల్వరు, బంగారం, రకరకాలైనటువంటి లోహాలతో తయారు చేసినటువంటి డబ్బు వినిమయంలోకి వచ్చింది. ఆ తర్వాత పేపర్ ఎప్పుడైతే కనిపెట్టడం, పేపరు ప్రింటింగ్ ఎప్పుడు విధపడిందో ఆ తర్వాత పేపర్ కరెన్సీ కూడా వచ్చింది. అంటే ఇక్కడ మూడవ దశలో కరెన్సీ, డబ్బులు అనే ఫిజికల్గా కనిపించేటువంటి ఒక విధానానికి మానవుడు అభివృద్ధి చెందాడు.
ఇది చాలా ఏళ్ళు, చాలా వందల సంవత్సరాలు నడుస్తూ ఉంది. ఇప్పుడు నాలుగో దశలో డిజిటల్ కరెన్సీ అనేది వచ్చింది. డిజిటల్ కరెన్సీ అంటే మనం ఇప్పుడు ఈ సెల్ ఫోన్లో మన యాప్ల ద్వారా డబ్బులు ఇస్తున్నాం, తీసుకుంటున్నాం, కొనుగోలు చేస్తున్నాం, కన్జ్యూమ్ చేస్తున్నాం, వినియోగించుకుంటున్నాం. ప్రత్యామ్నాయంగా మనం వస్తు మార్పిడి, సేవల మార్పిడి చేసుకుంటూ ఉన్నాం. బట్ ఇక్కడ ఫిజికల్గా కరెన్సీ అనేది, నోటు అనేది మార్పిడి జరగట్లేదు. మనం డబ్బులు వేస్తాం, మన అకౌంట్ నుంచి వాళ్ళ అకౌంట్, బ్యాంక్ అకౌంట్లోకి మాత్రమే ట్రాన్సాక్షన్స్ చూపిస్తుంది. కానీ ఇక్కడ మన చేతులతోటి డబ్బులు ఇవ్వము. ఇది డిజిటల్ కరెన్సీ. ఓకేనా? అంటే ఇప్పుడు డబ్బులు, కరెన్సీ అనేది, ద్రవ్యము అనేది మొత్తము మనకు నాలుగు రకాలైనటువంటి దశల్లో చూసాము. ఒకటి ఫ్రీ సోర్స్, ఇక్కడ డబ్బు కాన్సెప్టే లేదు. వస్తు మార్పిడి, ఇక్కడ డబ్బు కాన్సెప్టే లేదు. కేవలం మూడో దశలో మాత్రమే నాణాల రూపంలోను, కరెన్సీ రూపంలోను, లేదా పేపర్ రూపంలోను మనం కరెన్సీని చూసాం. ఆ తర్వాత నాలుగోది ఇప్పుడు డిజిటల్ కరెన్సీ. ఈ డిజిటల్ కరెన్సీ ఫిజికల్గా మనకు కనిపించదు, ఫిజికల్గా మనం ముట్టుకోలేము, ఫిజికల్గా మనం టచ్ చేసి చూడలేము. బట్ ఇది వాల్యుబుల్.